ఈ రోజున భర్త బయటికి వెళ్తే చాలు, సందు దొరికితే చాలు, ఇంట్లో తాళం వేసుకోవడం, టీవీ సౌండ్ పెట్టడం, పెద్దగా టీవీ చూస్తుంది అన్నట్టు బయట జనాలకి, ఇంకా ఫోన్ కాల్స్ మాట్లాడడం, వీడియో కాల్ చేయడం, ఈ విధంగా పాపం చేయడం. అదేవిధంగా భార్య ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, పుట్టింటికి వెళ్ళినా చాలు, ఈ భర్త తనకి ఇష్టమైనటువంటి ఆ స్త్రీతో పాపం చేయడానికి తనను ఇంటి దగ్గరికైనా పిలుచుకోవడం, లేదంటే ఈయన ఎక్కడైనా రూమ్ కన్నా తీసుకొని వెళ్ళడం, ఏదైనా పార్క్ కన్నా వెళ్ళడం, ఈ విధంగా పాపం చేస్తున్నారండి. ఈ రోజున చాలా మంది భార్య భర్తకు తెలియకుండా పాపం చేస్తుంది. అదేవిధంగా భర్త భార్యకు తెలియకోకుండా పాపం చేస్తున్నారు. తల్లిదండ్రులకు తెలియకోకుండా, అత్తమామలకు తెలియకుండా, పిల్లలకు తెలియకోకుండా పాపం చేస్తున్నారండి. అయితే ఒక విషయం గమనిస్తున్నావా? కేవలం 5 నిమిషాల శరీర సుఖం కోసం నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లలను, నీ తల్లిదండ్రులను, నీ అత్తమామలను, టోటల్గా నీ ఫ్యామిలీని అంతటిని కూడా మోసం చేస్తున్నావండి. ఎప్పుడైనా నీ జీవితంలో నువ్వు చేసినటువంటి పాపము, నువ్వు చేసినటువంటి తప్పు ఎప్పుడైనా బయటపడిందనుకో, అప్పుడు నీ మీద ఉన్నటువంటి నమ్మకం అంతా కూడా ఒమ్మైపోతుంది. నీ మీద ఉన్న నమ్మకం అంతా కూడా బూడిద పాలవుతుంది. లైఫ్లో ఎప్పుడు కూడా నువ్వు చేసిన మోసానికి, నువ్వు చేసినటువంటి ఆ వ్యభిచారం వలన తల ఎత్తుకునికే కూడా సమాజంలో లేకుండా అయిపోతుందండి. ఎందుకంటే నువ్వు అనుకోవచ్చు, నేను నా భర్తకు తెలియకుండా పాపం చేస్తున్నాను, నేను నా భార్యకు తెలియకుండా పాపం చేస్తున్నాను, నా తల్లిదండ్రులకు తెలియకుండా పాపం చేస్తున్నాను, నా అత్తమామలకు తెలియకుండా పాపం చేస్తున్నాను, నా పిల్లలకు తెలియకుండా పాపం చేస్తున్నానని నువ్వు అనుకోవచ్చు. కానీ ఒక రోజు వస్తుంది, ఆ రోజు దేవునికి లెక్క అప్పచెప్పే రోజు వస్తుంది, దేవునికి జవాబు ఇచ్చే రోజు వస్తుంది. నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చు. నువ్వు నిలిచినటువంటి భూమి పైనున్న ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాలు, ఈ సమస్తము సృష్టి అంతా కూడా దేవుని మాటకు లోబడుతుంది. ఈ సమస్తం కూడా నీ గురించి రేపొద్దున సాక్ష్యం ఇస్తారండి. నువ్వు చేసిన పాపానికి శిక్ష అనుభవించాలండి. ఎందుకంటే దేవుడు అంటాడు, మనుషుడు ఏమి విత్తునో అదే కోస్తాడంటున్నాడండి. కాబట్టి దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తుతునో అదే పంట కోస్తాడు. మంచి విత్తితే మంచి కోస్తావు, చెడు విత్తితే చెడు కోస్తావు, పాపం విత్తితే ఆ నరకానికి వెళ్తావు, శిక్ష అనుభవిస్తావు. కాబట్టి ఆ ఆరని అగ్నిలో, ఆ చావని పురుగు, ఆ నిత్య నరకంలో శిక్ష అనుభవించకుందుకే, ఆ పాపంలో నశించిపోక ముందుకే నిన్ను రక్షించే దేవుని వైపు చూసి మరి పాపము చేయకోకుండా, వ్యభిచారము, అక్రమ సంబంధము, జారత్వం జరిపించకోకుండా దేవుడిచ్చినటువంటి మంచి మార్గంలో నడువు. దేవుడు నీకు ఇచ్చినటువంటి నీ కుటుంబాన్ని ప్రేమగా చూసుకొని నీకున్న దాంతో తృప్తి పడు. లేని వాటి గురించి ఎప్పుడు ఆలోచించొద్దు. నీ జీవితంలో లేని వాటి వ్యక్తి గురించి ఎప్పుడు కూడా ఆశించవద్దు. కాబట్టి నీకున్నది ఏదైతే ఉందో దానితోనే తృప్తి పడు, దానితోనే సంతోషపడు. నీ కుటుంబాన్ని ప్రేమగా చూసుకో. లేకపోతే ఆ నిత్య నరకం నుంచి నిన్ను ఎవరు కూడా